ఉందా? పిన్ ఉందారా? పిన్ ఉందా?
పాలెం మధుకూరు రాంకోటమ్మ గారిని మా ముసలయ్య గారిని వదిలిపెట్టి వచ్చా. వంట లేదు, ఏం లేదు, తొందరగా పోతుంది నాకు తెలియక వచ్చి దబక్కన. ఇక్కడ ఏమో అసలు మంచినీళ్ళు లేవు, ఒక వాటర్ లేదు, ఒక టిఫిన్ లేదు, అన్నం లేదు, కళ్ళు తిరుగుతున్నాయండి. ఇవన్నీ ఇవన్నీ సంచికేసుకొచ్చిన ఆధార్ కార్డు అన్నీ మందులు ఏం చేసాను, ఇంటికి వచ్చి రాయించుకోవచ్చుగా.
గూడెం. మేము ఉదయం పదకొండు గంటలకు వచ్చాం, ఇప్పుడు రెండు అవుతుంది. అన్నం లేదు, ఏం లేదు. ఇక్కడ ఎండకి ఇప్పుడు దాకా ఉన్నాం, ఇప్పుడు దాకా ఇంకా కాలేదు. ఇది ఇంటింటికి వచ్చి చేయాల్సిన పని. ఇప్పుడు మేము ఇక్కడ ఆఫీస్ కాడికి వచ్చినా ఇంకా నాలుగు గంటల నుండి నించున్నాం. పనికి పోయి వచ్చినాం ఎండలో, ఎండలో అన్నం లేదు, నీళ్ళు లేవు. ఇప్పుడు ఇప్పుడు దాకా నాలుగు గంటల నుండి ఇక్కడే నించున్నాం.